Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మీకు రేపు Vinayaka Chavithi పండుగ ఉంది కాబట్టి ఈరోజు కోసికతో వచ్చేసినాం. మేము ఇంతకుముందే ఇక వినాయక విగ్రహం అయితే ఇక్కడ బుక్ చేసినాం. అందుకోసం ఈరోజు అయితే వినాయక విగ్రహం తీసుకోవడానికి అయితే వచ్చేసినాం. మనకి రేపు వచ్చేసి రేపు పొద్దున్న మీకు పూజ అయితే ఉంటుంది. రేపు మనకు Vinayaka Chavithi పండుగ కాబట్టి ఈరోజు ముందుగానే వచ్చేసి ఇక్కడ వినాయక విగ్రహం తీసుకోవడానికి అయితే వచ్చేసినాం. మా వినాయకుడు వచ్చేసి చిన్నగా అయితే ఉంటుంది. మేము ఓన్లీ మా ఏరియాలో సంబంధించి మాత్రమే చేస్తున్నాం. మా ఊళ్ళో చాలా చోట్ల అయితే వినాయకుడితో చేపెడతారు. మనకి ఆ వీడియోస్ కూడా వస్తాయి మన ఛానల్లో. ఇంకా చాలా అద్భుతంగా మన ఛానల్లో గణేష్ వీడియోస్ వస్తుంటాయి. లడ్డు వేలంపాట, నిమజ్జనం వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా వినాయక విగ్రహం అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే. ఇక్కడ వచ్చేసి చాలా విగ్రహాలు ఉన్నాయి. మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఇక్కడ చాలా ఉండేవి వినాయక విగ్రహాలు. ఇప్పుడు అనేది తీసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా మరి కొన్ని అయితే ఉన్నాయి, ఇవి కూడా మనకి తీసుకువెళ్తారు. ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయక విగ్రహాలు. చూడండి, చిన్నవి పెద్దవి అన్నీ అయితే ఉంటాయి ఇక్కడ.
చిన్న గణపతి ఒకటి కడదా చిన్నది. చందమామ ఎత్తేరే అసలు.
ఎక్కడ?
పండు పెట్టి ఇంకా ఇంకా ఇంకా. ఇప్పుడు లేపా.
ఎక్కడ?